దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కొన్ని మాటలు దినాన కొన్ని మాటలు మనం నేర్చుకుందామండి. దేవుడు అంటున్న మాటలు మనతోటి ఏంటంటే, నిన్ను విడిచిపెట్టడానికి కాదు నేను ఇంత దూరం నిన్ను తీసుకొచ్చింది అనే విషయాన్ని మనం గమనించినట్లయితే చూడండి, ఆది కాండము 22వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట చూడండి. ఆది కాండము, ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని, చూడండి, దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడుగగా అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూసుకొనును అని చెప్పాను. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి మా నాయన, మీ వందనములు స్తోత్రములు. మంచి దేవుడా, నీ వందనములు స్తోత్రములు. గొప్ప దేవుడా, సహాయం దయచేయండి. ఈ సమయంలో తండ్రి నిల్చున్న నన్ను ఖాళీ చేసి మీ ఆత్మ ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి. మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ చూసినట్లయితే మనం అనుకుంటుంది దేవుడు చేయాల్సింది ఖచ్చితంగా చేయడానికి ఆయన మనకిచ్చిన ఈ యొక్క కాల దినాన్ని గడిచిపోలోక ముందే ఆయన చేయాల్సిన పనిని చేయడానికి ఇష్టపడుతున్నాడండి. చూడండి, ఇంత దూరము తీసుకొచ్చింది నిన్ను విడిచిపెట్టడానికి కాదు. ఏమి అంటే చూడండి, ఇక్కడ అబ్రహాము విషయంలో తండ్రికి కుమారుడికి ఒక సంభాషణ జరుగుతుందండి. చూడండి, ఇక్కడ చూసినట్లయితే దహన బలికి ఏమేమి అవసరం ఉందో తన కుమారుడికి తెలుసు. ఎప్పుడైనా దహన బలి చేసేటప్పుడు, బలి అర్పించేటప్పుడు ఏమేమి వస్తువులు అవసరమని, ఏమేమి కావాలనేది కుమారుడికి బాగా తెలుసు. ఎందుకంటే తండ్రితో ఉంటున్నాడు కాబట్టి. అయితే తండ్రి దగ్గరతో తండ్రితో మాట్లాడుతున్నాడు. నా తండ్రి, మళ్ళీ చదవండి 7వ వచనంలో, ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను.
నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అప్పుడతడు నిప్పులను కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడగగా.
అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి చూడండి, దహన బలికి గొర్రెపిల్ల అవసరమైంది. కుమారుడికి అర్థమైపోయింది. కానీ దేవుని ఉద్దేశ ప్రకారము, దేవుని యొక్క చిత్త ప్రకారము నిన్ను మధ్యలో విడిచిపెట్టాలని దేవుని ఉద్దేశం కాదు. ఇంత దూరం తీసుకొచ్చింది దేవుని యొక్క ప్రణాళిక ఏదో ఉంటుందని చెప్పి గ్రహించలేకపోతున్నారు. చూడండి, దేవుడే చూసుకుంటాడని చెప్పాడు. కానీ నిజంగా అబ్రహాము ఇస్సాకును గాని బలి అర్పించినుంటే ఇస్సాకు ద్వారా ఇశ్రాయేలు జనాంగము ఇంత దూరం రావాలంటే కష్టమండి. ఎందుకంటే అక్కడికే ఆగిపోయి ఉండేది. కాబట్టి చూడండి, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశము నిన్ను మధ్యలో విడిచిపెట్టాలని దేవుని ఉద్దేశం కాదు. ఇంత దూరం తీసుకొచ్చి నువ్వు చేరవలసిన గమ్యస్థానానికి చేరేదాకా నీ చేయి విడిచిపెట్టడు. నువ్వు చేరవలసింది ఏమైతే తలుసుకున్నావో అంతవరకు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కష్టాలు శ్రమలు అనేవి దగ్గర దాకా వచ్చినా సరే నిన్ను తప్పించడానికి ఇష్టపడతారు. చూడండి, ఇక్కడ బలి అర్పించాల్సింది ఇస్సాకునే, తన కుమారుణ్ణే. కానీ బలి అర్పిస్తే కుమారుడి ద్వారా ఇక ఆశీర్వాదం లేదు. కుమారుడు చనిపోయిన తర్వాత ఇంకా తర్వాత ఎప్పటి అది నిరాశగానే మిగిలిపోతుంది. కానీ దేవుని యొక్క చిత్త ప్రకారము, దేవుని యొక్క ఉద్దేశ ప్రకారము చూడండి, ఆ క్షణములో ఏమి కావాలనో అది అందించడానికి చాలా సమయం పట్టిందండి. చూడండి, ఆ పర్వతం దాకా వెళ్ళేదాకా కూడా, కత్తి ఎత్తి పట్టుకునేదాకా కూడా గొర్రెపిల్ల అనేది కనిపించలేదండి. ఎందుకంటే ఒక్కో టైంలో, ఒక్కో సమయంలో దేవుడిచ్చే ఆశీర్వాదాలు చాలా లేట్ ఉంటాయి, అయినప్పటికీ కూడా అద్భుతంగా ఉంటాయి. అదేవిధంగా మోషే విషయంలో కూడా చూడండి, నిర్గమకాండం 10వ అధ్యాయం 7వ వచనంలో, నిర్గమకాండం 10వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట చూడండి.
ఫరో సేవకులను అతన్ని చూసి,
అప్పుడు ఫరో చూడండి, ఫరో సేవకులను అతన్ని చూసి
ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా నుండును,
ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా ఉండును,
తమ దేవుడైన యెహోవాను సేవించుటకు
తమ దేవుడైన యెహోవాను సేవించుటకు
ఈ మనుషులను పోనిమ్ము.
చూడండి, మోసేకు అనుకున్నది సాధించాలి. మోసే అనుకున్నది ఏంది అంటే, దేవుడిచ్చిన వాగ్దానము పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఈ యొక్క ప్రజలైన ఇశ్రాయేల్ జనాంగాన్ని తీసుకుని వెళ్ళాలి. దానికి మోసే ఫరో దగ్గర వాదన చేస్తున్నాడు, నా ప్రజలను తీసుకెళ్ళనేమో. కానీ మోసే అడిగిస్తూ, ఫరో అడిగిస్తూ ఉన్నాడు. ఇవన్నీ గమనిస్తూ ఎంతో వాదన జరుగుతుంది. కాబట్టి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా ఉంటాడు. చూడండి కింద వచనంలో,
ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా నుండును, తమ దేవుడైన యెహోవాను సేవించుటకు,
ఇది ఉరిగా ఉండును, తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషుల్ని పోనేము.
ఈ మనుషులను పోనీము, ఐగుప్తు దేశము నశించినదని నీకింకను తెలియదా అని.
ఐగుప్తు దేశము నశించినదని చూడండి, ఐగుప్తి దేశమంతా వీడి వల్ల, ఇతని వల్ల నశించిపోతున్నదని నీకు తెలియదా? ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా ఉంటున్నాడు, ఎన్నాళ్ళ వరకు మనకు ప్రమాదకరంగా ఉంటున్నాడు. కాబట్టి వీడిని పంపిస్తే మన దేశం బాగుపడుతుంది, వీళ్ళని పంపిస్తే మన దేశం బాగుపడుతుంది. ఎన్నాళ్ళ వరకు వీడు విరిగా ఉంటాడు, మన దేశం పాడైపోతుందని చెప్పి నీకు తెలియదని చెప్పి రాజుతో అంటున్నారండి. కారణం ఏందో తెలుసా? మోసే అనుకున్నది చేరవలసిన గమ్యస్థానానికి చేరడానికి వెనకాడటం లేదు. దేవుడు కూడా మోసేని ఏ విధంగా ఆశీర్వదించాలో ఆ విధంగా ఆశీర్వదించాడండి. మోసే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు యొక్క సకల విద్యలు నేర్చుకున్నాడు. ఐగుప్తు సకల విద్యలు నేర్చుకున్నాక ప్రజలను, ఇశ్రాయేలీయుల ప్రజలు ఏ విధంగా ఉన్నారో చూడాలి, వారి యొక్క మంచి చెడ్డలు పరీక్ష చేయాలి, వారికి మేలు చేయాలి, వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన వచ్చినప్పుడు ఏమైందంటే, ఇద్దరు పోట్లాడుకోవడం వల్ల ఐగుప్తీయుడు హెబ్రీయుడు ఐగుప్తుని చంపేయటం, పారిపోవడం జరిగింది. చూడండి, ఏం చేయాలని ఉద్దేశం కలిగాడంటే ఒక న్యాయాధిపతిగా ఉండాలని మోసే ఆశించాడు. ఈ ప్రజలందరికీ ఒక న్యాయం చేసే వ్యక్తిగా ఉండాలని ఆశించాడు. కానీ ఆడ సఫలమైపోయింది, ఆడ విజయం సాధించలేకపోయాడు, ఆడ విఫలమైపోయాడు. అయితే దేవుడు ఊరుకున్నాడా? ఏమైతే నీ ద్వారా చేయాలని ఆశపడతాడో ఖచ్చితంగా దాన్ని చేయడానికి, అది చేసేంత వరకు నిన్ను విడిచిపెట్టడు. చూడండి, అదే 11వ అధ్యాయము, నిర్గమకాండం 11వ అధ్యాయము 4వ వచనంలో చూడండి.
మోషే ఫరోతో ఇట్లనెను,
మోసే ఫరోతో ఇట్లనెను,
యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్ళెదను.
యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి మూడవ వచనం.
యెహోవా ప్రజల ఎడల ఐగుప్తులకు
యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు
కటాక్షము కలుగజేసెను.
కటాక్షము కలుగు చేసెను.
అదిగాక ఐగుప్తు దేశములో మోషే అను మనుషుడు ఫరో సేవకుల దృష్టికిని
అదిగాక ఐగుప్తు దేశంలో మోసే అను మనుషుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని చూడండి, అందరి దృష్టిలో గొప్పవాడైపోయినాడు.
ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయెను.
చూడండి, ఫరో దేశానికి, ఐగుప్తి దేశానికి కానీ ఇశ్రాయేల్ దేశానికి కానీ మిక్కిలి గొప్పవాడుగా అయి ఉన్నాడు. ఇప్పుడు మరి పారిపోయిన ఒక వ్యక్తిని చంపి పారిపోయే వ్యక్తి మరి అలా గొర్రెలు కాసుకుని ఉంటాడులే, తన జీవితం గడిచిపోతుందని దేవుడు అనుకోలేదండి. తనను మళ్ళా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఐగుప్తి దేశానికి ఆయన యొక్క ప్రజలందరికీ మిక్కిలి గొప్పవాడయ్యేలా చేశాడు. అదే యెహోషువ 4వ అధ్యాయం 14 వచనంలో ఒక మాట చూడండి. ఇశ్రాయేలు అందరి ఎదుట యెహోషువను గొప్ప చేసెను గనుక, చూడండి, వారు మోషేను గౌరవపరచినట్లు అతని బ్రతుకు దినములన్నిటిను. చూడండి, మోసే చనిపోయిన తర్వాత కూడా యెహోషువను గౌరవిస్తున్న సమయంలో ఆ ప్రజలతో అంటున్నాడు, వారు మోసే బ్రతికిన దినములన్నీ మోసేను గౌరవపరిచినట్లు అతని యెహోషువను గౌరవపరచును. ఎందుకు అంటే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క మానవుని పట్ల ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం ఏముందంటే నిన్ను ఇంత దూరం తీసుకొచ్చి మధ్యలో విడిచిపెట్టడండి, మధ్యలో విడిచిపెట్టడు. నువ్వు అనుకున్నది సాధించేంత వరకు, నీకేదైతే జరగాలని ఆశించాడో, నీకు ఏ మేలైతే జరగాలని ఆశించాడో దాని యొద్దకు చేరేంత వరకు నిన్ను విడిచిపెట్టడండి. అదే జరిగింది ఈ యొక్క అబ్రహాము కాలంలో కానీ. వాస్తవంగా ఇస్సాకును బలి అర్పించాలి. ఇస్సాకును బలి అర్పిస్తే మరి ఇశ్రాయేలు జనం రావడం కష్టం. మరి అక్కడ దేవుని కార్యము ఎంత అద్భుతంగా జరిగిందంటే ఇస్సాకు బలి అర్పించడానికి బదులు గొర్రె పిల్లను, పొట్టేలును తీసుకొచ్చి బలి అర్పించడం జరిగింది.
నిజంగా అంతవరకు కూడా బలికి కావలసిన ఆ యొక్క వస్తువులన్నీ ఉన్నాయి, కానీ దహన బలికి గొర్రె పిల్ల లేదే. నిప్పులు కట్టెలు. ఇస్సాకు తండ్రి కుమారులు వెళ్తున్నారు. ఆ ప్రాంతానికి వెళ్ళి బలి అర్పించడానికి ఏమేమి అవసరం ఉన్నాయో తెలుసు. బలి అర్పించడానికి ఖచ్చితంగా గొర్రె పిల్ల అవసరమైంది. కానీ ఇక్కడ దేవుడిచ్చిన మాట ఏంటంటే, నీ సంతానాన్ని విస్తారంగా ఇసుక రేణుల వలె విస్తరిస్తానని చెప్పాడు. నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పాడు. నీ సంతానము నీ పిల్లల పిల్లలను దీవిస్తానని చెప్పాడు. కానీ ఇక్కడ కుమారుడు తీసుకెళ్లి బలి అర్పించమంటున్నాడే. ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యమవుతుందండి? కానీ ఆయన అనుకున్నది మధ్యలో విడిచిపెట్టడండి. దేవుడు అదే కోరుకున్నాడు. నీ జీవితానికి నా జీవితానికి ఏదైతే కోరుకున్నాడో, నువ్వు చేరవలసిన గమ్యస్థానానికి రీచ్ అయ్యేదాకా, నువ్వు ఏదైతే ఆశించినవో దాన్ని చేరేంత వరకు నిన్ను విడిచిపెట్టడండి. ఏదో చిన్న సమస్యలు వచ్చినాయని చెప్పి, చిన్న కష్టాలు వచ్చినాయని చెప్పి ఆయన నిన్ను విడిచిపెట్టడండి. ఆయన నీకు చేయాల్సిన కార్యాలన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అబ్రహాము ఆశీర్వాదము రావడానికి కారణము, అబ్రహాముకు దీవెనలు రావడానికి కారణము దేవునికి విధేయతగా జీవించడానికి ఇష్టపడ్డాడండి. అందుకే సక్సెస్ అయ్యాడు, అందుకే విజయాన్ని సాధించగలిగాడు. మోషే కూడా అదే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడానికి, అంత అంత గొప్పవాడిగా చేయటానికి, చేరవలసిన గమ్యస్థానం చేరడానికి చూడండి, కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట చూడండి. కీర్తనలు 22వ అధ్యాయము, నేను కీర్తనలు 22 చూడండి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత. చూడండి, మహారాజు అంత స్థాయిలోకి వెళ్ళిన రాజు ఏమంటున్నాడంటే, నేను నరుడను కాదు పురుగును అంటున్నాడండి. ఈ మాట మాట్లాడటానికే ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఎందుకంటే ఆయన స్థాయి మహారాజు, ఆయన ఉన్నతమైన స్థానంలో ఉన్నాడండి. ఉన్నతమైన స్థానంలో దేవుని సన్నిధిలో ఒక దేవుని బిడ్డలో ఒక రాజుగా కూర్చున్న ఆయన ఏమంటున్నాడంటే, నేను నరుడను కాదు పురుగును అంటున్నాడండి. పురుగు. చూడండి, మానవుడు, మనుష్యుడు విమానాన్ని తయారు చేశాడు, మొబైల్ను తయారు చేశాడు, కంప్యూటర్ను తయారు చేశాడు, ఓడను తయారు చేశాడు, అనేకమైన అన్ని తయారు చేశాడండి. అన్ని యంత్రాలు తయారు చేశాడు. ట్రైన్ భూమిలో వెళ్ళాల్సిన, భూమి మీద వెళ్ళాల్సిన, పైన వెళ్ళాల్సిన ఇవన్నీ తయారు చేసింది మానవుడే. కానీ ఇంతగా హెచ్చింపబడిన ఆయన ఏమంటున్నాడంటే, నేను నరుడను కాదు పురుగును. ఎంతగా తగ్గించుకుంటే అంతగా హెచ్చిస్తాడని చెప్పి దేవుడు చూపిస్తున్నాడండి. అదే దేవుడు కోరుకున్నదండి. యేసుక్రీస్తు జీవితంలో కూడా అదే. యేసుక్రీస్తు అంతగా తగ్గించుకొని వచ్చాడు. తన కుమారుడు రాజకుమారుడు అని అనిపించుకోలేదండి. పరలోక రాజ సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చి ఒక పురుగులాగా జీవించడానికి ఇష్టపడ్డాడండి. అంతగా తగ్గించుకున్నాడండి. ఉమ్ము వేయించుకోవడానికి ఇష్టపడినంటే ఆలోచించేయండి. అధికారం ఉంది, ఎంతో మంది ఆయన తలుసుకుంటే కొన్ని వేల సేనాలు దూతలు బయలుదేరి వస్తారు రక్షించడానికి. అంత గొప్పవాడు తగ్గించుకోగలిగాడండి. ఈ విజయ రహస్యం అదేనండి. నువ్వు నిజంగా దేవుని సన్నిధిలో తగ్గించుకొని జీవిస్తే, నువ్వు పురుగులాగా తగ్గించుకొని జీవిస్తే గొప్ప విజయాన్ని సాధించగలం. దేవుడు అదే కోరుకున్నాడండి. చూడండి, ఈ యొక్క ఇస్సాకు జీవితంలో కుమారుడిని బలిపించడానికి ఎంత సమయం పట్టిందంటే ఆ గొర్రె పిల్ల కత్తి ఎత్తే అంతవరకు కూడా పొట్టేలు కనిపించలేదు. మరి ఎలా దహన బలికి ఏం చేయాలి? మరి వాగ్దానం ఇచ్చిన దేవుడు మరి మధ్యలో విడిచిపెడతాడా అంటే అది అసాధ్యం అండి, అది అసాధ్యం. మరి మధ్యలో విడిచిపెడితే నిజంగా మరి ఇశ్రాయేలు జనాంగం రావడం కష్టం. నిజంగా నీ జీవితంలో నా జీవితంలో అదేనండి. దేవుడు కోరుకున్నది, దేవుడు ఆశించింది, దేవుడు ఏదైతే చేయాలని ఆశపడిండో దాన్ని ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు చేస్తాడండి. ఖచ్చితంగా నీ జీవితంలో చేస్తాడు. నువ్వు ఆశించింది ఖచ్చితంగా చేయగలడు. అయితే ఎప్పుడైతే మనము పురుగులాగా తగ్గించుకొని జీవిస్తామో గొప్ప విజయాన్ని సాధించగలమండి. పురుగు అంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఆ మాట పలకడానికి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంతటి గొప్పవాడు, ఇంతటి మహారాజు నేను నరుడను కాదు పురుగును అంటున్నాడండి.
ఈ యొక్క ఆశీర్వాదానికి కారణము, దావీదు ఆశీర్వాదానికి కారణము ఈ పలుకేనండి. అంతగా హెచ్చించడానికి కారణము ఈ పలుకేనండి. దేవుడు నిన్ను హెచ్చించినప్పుడు, దేవుడు నిన్ను దీవించినప్పుడు నువ్వు ఎప్పుడు అతిశయపడుతూ గర్వపడుతూ జీవిస్తే విజయాన్ని సాధించలేమండి, విజయాన్ని సాధించలేమండి. నీ కుటుంబానికి, నీ జీవితానికి నిజంగా తల్లిదండ్రులకు ఆ అన్నదమ్ముల మధ్యలో పురుగులాగానే జీవించడానికి ఇష్టపడ్డాడండి. కుటుంబంలో విధేయత కావాలంటే పురుగులాగా మనం జీవించాలి, అన్ని తగ్గించుకొని జీవించాల్సి వస్తుంది. మనకు విజయం సాధించాలి అంటే పురుగులాగానే జీవించాలి. ఎవరేమనుకున్నా సరే పురుగులాగానే జీవించాలి. కుటుంబం అభివృద్ధి చెందడానికి, కుటుంబ జీవితంలో నువ్వు నిజంగా ఒక పెద్ద తలకాయగా ఉండుంటే పురుగులాగానే జీవించాలి. లేదు తల్లిదండ్రులకు విధేయతగా జీవించాలంటే, మనం ఆశీర్వాదం పడాలంటే పురుగులాగానే జీవించాలి. అత్తమామలైన మీరు ఒకవేళ పురుగులాగానే జీవిస్తేనే విజయం సాధిస్తాము. కోడలైన మీరు అత్తమామల దగ్గర పురుగులాగా జీవిస్తేనే విజయం సాధించగలమండి. మధ్యలో ఆగిపోవాలని దేవుడు కోరుకాడు. ఏ ఒక్క జీవితాన్ని మధ్యలోనే అంతం చేయాలని దేవుడు కోరుకోలేదు. నిజంగా ఒకవేళ బలి అర్పించడానికి అబ్రహాము కుమారుని తీసుకుని వెళ్తున్నప్పుడు ఇస్సాకు కుమారుడి మధ్యలో జరిగిన సంభాషణ నిజంగా నిన్నే బలి అర్పించడానికి దేవుడు నిర్ణయించాడు అని చెప్పలేదండి. నా కుమారుడా అని చెప్పి, అయ్యా ఈ రోజే లాస్ట్, ఇదే క్షణము లాస్ట్ అని చెప్పి పట్టుకొని ఏడవలేదండి. నిన్ను కొన్ని క్షణాల్లో దేవుడు బలి తీసుకుంటున్నాడని చెప్పి కుమారుడు పట్టుకొని ఏడవలేదండి. ఆ దేవుడే చూసుకుంటానని చెప్పి గొప్ప విశ్వాసంతో వెళ్తున్నాడు. దేవుడే చూసుకుంటానని గొప్ప విశ్వాసంతో వెళ్తున్నాడు. అబ్రహాముకు తెలుసు నా దేవుడు నా చెయ్యి విడిచిపెట్టడు. అబ్రహాముకు తెలుసు లేక లేక ఇచ్చిన కుమారుడు ఆయన విస్తారమైన జనములుగా చేస్తాడని నాకు మాట ఇచ్చినాడు. మరి మధ్యలో ఎలా విడిచిపెట్టాలనుకున్నాడు? అది ఏదో సాధ్యం, ఏదో గొప్ప కార్యం దేవుడు చేస్తాడు, ఏదో అద్భుతం చేస్తాడని చెప్పి గొప్ప విశ్వాసంతో ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళాడండి. ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడు కట్టెలు పేర్చినాడు. కట్టెల పైన దహన బలికి కుమారుడిని కట్టేస్తున్నాడు. ఆ కట్టెలన్నీ పేర్చిన తర్వాత కుమారుని లేక లేక ఇచ్చిన కుమారుని బంధించడానికి, దహన బలిగా అర్పించడానికి తన ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నాడు.
ఇంకా ఒక క్షణంలో కత్తి ఎత్తి నరికే సమయంలో పిలుస్తూ ఉన్నాడు, అబ్రహామా, నువ్వెంత విధేయుడువో నాకు అర్థమవుతుంది, నువ్వు ఎంత విధేయుడువో నాకు అర్థమవుతుంది. నన్ను ఒక్క మాట కూడా నువ్వు అడగలేదే, ఎందుకు ఇచ్చావు, ఎందుకు చంపుతున్నావు, ఎందుకు ఇచ్చావు, ఎందుకు చంపుతున్నావు అని అనలే. అందుకోసమే నేను ఆశీర్వదిస్తున్నా, విస్తారమైన జనముగా నిన్ను చేయబోతున్నాను. చూడండి, దేవుడు నీ జీవితంలో అదే కోరుకున్నాడు. దేవుడు నీ జీవితాన్ని కూడా అదే కోరుకున్నాడు. నువ్వు చిన్న చిన్న సమస్యలతో ఇదే నా జీవితం అని అనుకోవద్దు. చిన్న చిన్న కుటుంబ కలహముతో ఇదే నా జీవితం అనుకోవద్దు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లాలని ఆశపడ్డాడు, కానీ నిన్ను మధ్యలో విడిచిపెట్టాలని ఆశపడలేదండి. నీ జీవితం పతనం చేయడం దేవునికి ఇష్టం కాదు. నీ కుటుంబం పతనం కావడం దేవునికి ఇష్టం కాదండి. నువ్వు ఎగతాళి చేయడం దేవునికి ఇష్టం కాదు. అనేక మధ్య అవమానపరచడం దేవునికి ఇష్టం కాదు. లేకపోతే ఆర్థిక సమస్యలలో, అప్పు సమస్యలలో కుమిలిపోతూ నలిగిపోతూ నీ జీవితాన్ని నాశనం చేసుకోవడం దేవునికి ఇష్టం కాదండి. నువ్వు ఉన్నతమైన స్థానం చేరాలంటే, నువ్వు గమ్యానికి చేరాల్సిన గమ్యానికి చేరాలంటే నువ్వు విధేయులుగా జీవించడానికి ఇష్టపడాలి. నువ్వు పురుగులాగా జీవించడానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావు, మహారాజు అయినటువంటి దావీదు అంటున్న మాట ఏంటంటే, నేను నరుడను కాదు పురుగును. చూడండి, అంత గొప్ప స్థితిలో ఉన్న ఈ యొక్క మహారాజు అయినటువంటి రాజు నేను నరుడను కాదు పురుగును అని చెప్పి ఎంతగా తగ్గించుకోగలిగాడండి, ఎంతగా తగ్గించుకోగలిగాడు. నీ విజయ రహస్యము, నీలో ఉన్న రహస్యము అదేనండి. ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావు, ఎప్పుడైతే అహంకారాన్ని, నీ యొక్క అహంకారాన్ని ఎప్పుడైతే తగ్గించి పురుగులాగా దేవుని సన్నిధిలో బ్రతిమలాడతావు, గొప్ప విజయాన్ని నువ్వు సాధించగలవండి. ఉన్న స్థితిని బట్టి, గర్వాన్ని బట్టి, అహంకారాన్ని బట్టి మనం ఎప్పుడైతే ఉంటామో అవి ఎన్నటికీ అభివృద్ధి చెందవండి, ఎన్నటికీ అభివృద్ధి చెందవండి. నీ జీవితంలో, నా జీవితంలో ఒక పురుగులాగా దేవుడితో ఉండాలి, ఒక పురుగులాగా దేవుడితో జీవించాలండి. నిన్ను ఎంత హెచ్చించినప్పటికీ, అయ్యా నా జీవిత స్థితి పురుగు లాంటిది, ఈ స్థితిలో ఉండటానికి కారణం నువ్వే అని ఎప్పుడైతే మనం అడుగుతామో, ఇంకా అంచెలంచెలుగా, ఇంకా అంచెలంచెలుగా, ఇంకా అంచెలంచెలుగా ఉన్నత స్థానానికి దేవుడు తీసుకెళ్తాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క ఉద్దేశంలో ఓడిపోవడానికి అస్సలు ఇష్టపడండి. నువ్వు ఎప్పుడు ఏడుస్తూ ఉండటం అస్సలు ఇష్టపడండి. నీ జీవితానికి ఎప్పుడు సమస్యలు తీసుకొచ్చి ఉంచడం అనేది ఆయనకు అసలు ఇష్టం కానే కాదండి. నీకు కావాల్సింది నువ్వు నిన్ను అభివృద్ధి చేయడానికి, ఉన్నతమైన స్థానానికి చేర్చడానికి తీసుకున్న నిర్ణయమే అదండి. కాబట్టి మనకి ఇచ్చిన సమయాన్ని బట్టి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.
కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. చూడండి, నిన్ను ఇంత దూరం తీసుకొచ్చింది నిన్ను విడిచిపెట్టడానికి కాదు. ఒకసారి దేవుని సన్నిధిలో మొరపెడదామండి. ఏ చింతతో నువ్వు దేవుని సన్నిధిలో ఆలోచిస్తున్నావో, ఏ బాధతో దేవుని సన్నిధికి వచ్చినావో, ఏ యొక్క ఉద్దేశంతో దేవుని సన్నిధికి వచ్చినావో దేవుడు చూస్తున్నాడండి. నిన్ను విడిచిపెట్టడానికి కాదు నేను ఇంత దూరం తీసుకొచ్చింది. దేవుడు అంటున్న మాట అండి. ఎన్నో సమస్యలతో, ఎన్నో ఆలోచనలతో, ఎన్నో వేదనలతో ఈ సమయం గడిచిపోతుంది అనుకుంటున్నావు. కానీ ముందు నేను ఏ విధంగా చూడాలని ఆశ కలిగి ఉన్నాను, అది చూడటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? చూడండి, అయితే విధేయులుగా ఉండాలని ఇష్టపడుతున్నాడు, దేవునికి లోబడాలని ఇష్టపడుతున్నాడు, పురుగులాగా దేవుని సన్నిధిలో బ్రతిమలాడాలని ఇష్టపడుతున్నాడు. మరి ఇవన్నీ చేస్తే నిజంగా ఖచ్చితంగా విజయాన్ని సాధించగలవండి. నిజంగా ఒకవేళ పెద్దవై ఉంటే నీకున్న అధికారాన్ని తగ్గించుకొని జీవిద్దాం, తప్పేం లేదు. మనం ఆశీర్వదింపడానికి ఎంత చూడు, ఎంత ఎత్తు ఎదిగినా అంటే కారణం ఏంటంటే అంత తగ్గించుకున్న వాళ్ళే అంత ఎత్తు ఎదుగుతున్నారని చెప్పి మనకు తెలుసు. కాబట్టి తప్పేం లేదు, సిగ్గుపడేది ఎందుకండి? మహానుభావుడు యేసుక్రీస్తే ఉమ్ము వేసుకున్నా మౌనంగా ఉన్నాడే. అంత గొప్ప దేవుడు నీ కోసము ఆయన ఉమ్ము వేయించుకోవడానికే సిగ్గుపడలేదే, తలదించుకోలేదే. మరి మనకెందుకు? ఒకసారి ఆలోచన చేద్దామా? మన కుటుంబం బాగుపడాలి, మనం బాగుపడాలి, మన పిల్లలు బాగుపడాలి, మన కుటుంబంలో మన యొక్క ఆశీర్వాదాలు బట్టి ఆశీర్వాదాలు రావాలి అంటే యేసుక్రీస్తు ఆ త్యాగాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. చూడండి, ఆయన తగ్గించుకొని జీవించకపోతే ఈ విజయాన్ని మనం సాధించలేకపోదు. ఆయన అంత అవమానం పొంది ఈ లోకానికి వచ్చిన ఆయన, నీ కోసం నా కోసం త్యాగం చేసిన ఆయన, మరి తగ్గించుకుంటే తప్పేముంది? ప్రభువా నీ వందనములు స్తోత్రములు, మంచి దేవా నీ వందనములు స్తోత్రములు, గొప్ప దేవా నీ వందనములు తండ్రి. అవును ప్రభువా, నేను విజయాన్ని సాధించాలంటే, నేను ఆశీర్వదింపబడాలంటే నిజంగా పురుగులాగా నేను జీవించడానికి ఇష్టపడుతున్నాను తండ్రి. పురుగులాగా నేను జీవించడానికి ఇష్టపడుతున్నాను. నాలో ఉన్న అహంకారాన్ని మీ పాదాల చెంత పెడుతున్నాను. నాలో ఉన్న అతిశయాన్ని మీ పాదాల చెంత పెడుతున్నాను. నాలో ఉన్న ప్రతి విధమైన ధనాపేక్షని మీ పాదాల చెంత పెడుతున్నాను. నాలో ఉన్న ప్రతి విధమైన నీకు వ్యతిరేకమైన ప్రతి కార్యాన్ని మీ పాదాల చెంత పెడుతున్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకోమని చెప్పి అడుగుదామా? మహాపరిశుద్ధమైన తండ్రి, నీ వందనములు స్తోత్రములు. అయా విజయ రహస్యానికి ఆశీర్వదించడానికి అయా తండ్రి నేను దీవించబడాలి, నేను ఆశీర్వదింపబడాలని నేను కోరుకుంటున్నాను తండ్రి. నా కుటుంబానికి ఉన్న ప్రతి సమస్యను మీరు తొలగించుటకు సమర్థుడు. అబ్రహాము చేసిన మేలు నా జీవితంలో చేయగలవు, మోషేకు చేసిన మేలు నా జీవితంలో చేయగలవు తండ్రి. సహాయం దయచేయండి. వారు ఏ విధంగా విధేయులుగా జీవించారు, నేను కూడా మీకు విధేయులుగా జీవించడానికి ఇష్టపడుతున్నాను. అయ్యా ప్రభువైన క్రీస్తు వారు ఏ విధంగా తల వంచి ఉమ్మించుకోవడానికి ఇష్టపడ్డాడు తండ్రి. ఎంతటి గొప్పవాడైండి ఆ పరలోకములో వేలాది దూతల మధ్య నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుతున్న ఆయన సింహాసనం వద్ద 24 మధ్య, 24 పెద్దల మధ్య ఆ యొక్క సింహాసనంలో ఎప్పుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక పొగడబడుతున్న ఆయన ఈ భూలోకానికి వచ్చి తగ్గించుకుని జీవించండి. ఆ మాదిరి నాకు నేర్పించండి, ఆ మాదిరి నాకు నేర్పించండి ప్రభువా అని చెప్పి అడుగుదాం. దేవానికి వందనములు, స్తోత్రములు. ప్రభువా సహాయం దయచేయండి, ప్రభువా సహాయం దయచేయండి. మీరు మాత్రమే మహిమ తెచ్చుకోండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.